Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ కానుక పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు కొన్ని కీలక మార్పులు చేశారు. అయితే కొంతమందికి శుభవార్త తెలియజేశారు, మరికొంతమంది పేర్లు తొలగించడం జరిగింది. ఎవరి పేర్లు తొలగించారు, ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా pension లబ్ధిదారులందరికీ కూడా ఆల్రెడీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు అయితే ఇచ్చారండి. ఇచ్చిన హామీలను జూలై ఒకటో తారీఖున నెరవేర్చబోతున్నారు. సో మనం మొదటిగా చూసుకున్నట్లయితే ఎవరైతే pension లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ పాత pension కార్డులు తొలగించి కొత్త pension కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. అయితే మనకు గతంలో చూసుకున్నట్లయితే pension కార్డులు NTR భరోసాకు సంబంధించి ఉండేది. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్డ్స్ అనేది చేంజ్ చేశారు. సో ఇప్పుడు మళ్ళీ మనకు pension కార్డులు అనేది చేంజ్ చేసి జూలై ఒకటో తారీఖు నుంచే పంపిణీ చేస్తారు. పెన్షన్తో పాటుగా అయితే ఈ pension pension కార్డులు అయితే ఇస్తారండి. మనం కనుక గమనించినట్లయితే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, డప్పు కళాకారులు, గీత కార్మికులు, హిజ్రాలు వీళ్ళందరికీ సంబంధించి మూడు వేల pension నాలుగు వేలు చేశారు. సో వీళ్ళకి మూడు నెలలతో పెంచిన ఒక వెయ్యి రూపాయలతో పాటుగా నాలుగు వేలు మొత్తం ఏడు వేలు అయితే ఇస్తున్నారు. అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల pension అయితే చేశారండి. పెంచిన పెన్షన్తో మూడు నెలలది కలిపి పదిహేను వేల రూపాయలు అయితే pension అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కొంతమంది పేర్లు తొలగించారు అన్నాను కదా, ఎవరి పేర్లు తొలగించారు అంటే కనుక ఎవరికైతే అర్హత లేకున్నా కూడా పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారి పేర్లన్నీ తొలగించడం జరుగుతుంది. సో వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్లో భాగంగా ఎవరి పెన్షన్లు అయితే తీసివేశారో వారందరికీ జూలై నెల నుంచి పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నారండి. సో కొత్తగా పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే కనుక మనకు పెన్షన్కి సంబంధించి అప్డేట్ అయితే విడుదల చేస్తారండి. అప్పుడు మనం కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో ఇప్పుడైతే మనకు కొత్త pension కార్డులు కూడా పంపిణీ చేస్తున్నారు. సో ఎవరైతే వృద్ధులు, విత వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళకి ఏడు వేల రూపాయలు అయితే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారండి. ఇంటి వద్దకే వచ్చి వాలంటీర్లు అయితే పంపిణీ చేస్తారు. ఎవరైతే రిజైన్ చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ విధుల్లోకి అయితే మళ్ళీ జాయిన్ అవ్వడం జరిగింది. సో వారి ద్వారానే ఇంటి వద్దనే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని మంత్రులు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మనకు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. సో జూలై ఒకటో తారీఖున పెన్షన్ల పండగ అయితే జరగబోతుందండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న pension కానుక పథకానికి సంబంధించి త్వరలోనే మనకు డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching friends. Thank you.